నమస్తే, MTV Telugu digital media. ప్రస్తుతం పల్నాడులో ప్రశాంతంగా ఉన్నప్పటికి కూడా పోలింగ్ రోజు జరిగిన ఘటనలకి మరి ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు పోలీస్ అధికారులు మాచర్ల సిట్టింగ్ ఎమ్మెల్యే వైఎస్ఆర్సీపీ అభ్యర్థి పిన్నెల్లి రామకృష్ణారెడ్డిపై A1 ముద్దాయిగా కేసు నమోదు చేశారు. కొద్దిసేపటి క్రితమే ఏపీ ఎన్నికల కమిషనర్ ఆర్పి మీనా గారు ప్రకటించారు. మరి అక్కడ ఎవిడెన్సు, సీసీ కెమెరాల ఎవిడెన్సు, సీసీ కెమెరాలో పోలింగ్ బూత్లోకి వెళ్ళి, మాచర్లో పోలింగ్ బూత్లోకి వెళ్ళి వీవీప్యాట్ని లేకపోతే ఏమైతే ఆ పోలింగ్ కేంద్రంలో ఉన్న పోలింగ్ వేసే ఎలక్ట్రానిక్ ఈవీఎంను ధ్వంసం చేసే విధంగా ప్రయత్నం చేసినట్టు కూడా ఫొటోస్, వీడియోస్ కూడా రికార్డ్ అయి ఉన్నాయి సీసీ కెమెరాల్లో. మరి ఈ నేపథ్యంలో ఎలక్షన్ కమిషన్ చాలా సీరియస్గా తీసుకుంది. ఈ ఘటన సీరియస్గా తీసుకుని ఎమ్మెల్యే పైన కేసు నమోదు చేసి వెంటనే ఇమీడియట్గా అరెస్ట్ చేయాలని చెప్పి కేంద్ర ఎన్నికల సంఘం రాష్ట్ర ఎన్నికల సంఘానికి ఆదేశించింది. మరి ఏపీ ఎన్నికల సంఘం కూడా డీజీపీకి చెప్పడం జరిగింది. మరి ఇవేళ మ్యాక్సిమం మరి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఆల్రెడీ ఎస్కేపింగ్లో ఉన్నాడు. మరి నిన్న ప్రెస్ కాన్ఫరెన్స్లో ఎక్కడో వీడియో చేసి నేను హైదరాబాద్లో ఉన్నానని చెప్పి ఒక వీడియో పంపి రిలీజ్ చేశారు. మరి ఇప్పుడు ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేపై కేసు నమోదు చేయాలని, తక్షణమే అరెస్ట్ చేయాలని చెప్పి ఆదేశాలు వెలువడటంతో హుటాహుటిన పోలీసు బృందాలన్నీ గాలింపు చర్యలు చేపట్టాయి. ప్రస్తుతం హైదరాబాద్ కూడా పోలీస్ టీములు ఉన్నాయి. మరి మాచర్ల వాళ్ళ బంధువులు తాలూకు ఎక్కడైతే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఉన్నాడో అక్కడ కూడా వారి మీద వారిని అరెస్ట్ చేయడానికి పోలీసు బృందాలు రంగంలో దిగాయి. అంతేకాకుండా వీవీప్యాట్ దాంట్లో ఈవీఎంలో కానీ వీవీప్యాట్లో కానీ ఎక్కడా కూడా పోలింగ్ జరిగిన రోజున 13వ తారీఖున పోలింగ్ జరిగిన రోజున ధ్వంసం చేసిన ఘటన ఎవిడెన్స్ దొరికింది. అయితే పోలింగ్కి రీపోలింగ్ చేయాలా లేదా అనేది ఒక మీమాంస నడుతున్న తరుణంలో రీపోలింగు మాచర్లలో ఎక్కడైతే ధ్వంసం చేయాలని ప్రయత్నం చేశారో ఆ పోలింగ్ బూత్లో రీపోలింగ్ అవసరం లేదన్నది. వీవీప్యాట్లో ఆ ఎలక్ట్రానిక్ ఈవీఎంలో ప్రజలు ఎవరైతే ఓటు చేశారో ఆ సిప్పు ధ్వంసమైతేనే పోలింగ్ చేయాలి తప్ప, రీపోలింగ్ చేయాలి తప్ప, కాబట్టి అది ధ్వంసం కానప్పుడు రీపోలింగ్ అవసరం లేదు. కాకపోతే ఆ వీవీప్యాట్లో ఉన్న సిప్పు మాత్రం సేఫ్గా ఉంది కాబట్టి రీపోలింగ్ ప్రస్తావన లేదు అనేది ఏపీ ఎన్నికల కమిషనర్ మీనా చెప్పారు. మరి ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు ఎక్కడైతే కొన్ని ప్రాంతాల్లో విధ్వంసానికి పాల్పడ్డారు, పోలింగ్ బూత్లోకి వెళ్ళి చొరబడి ఈవీఎంలని ధ్వంసం చేయాలని ప్రయత్నం చేశారో అలాంటి ఘటనలపైన ఎన్నికల కమిషన్ చాలా సీరియస్గా తీసుకుంది. ఎవరిని ఉపేక్షించేది లేదు, కఠినంగా శిక్షించాలి, ఇమీడియట్గా అరెస్ట్ చేయాలన్నారు. ఇప్పుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని అరెస్ట్ చేయడానికి పోలీసు బలగాలు రంగంలో దిగాయి. అతని యొక్క ఒక్కవేళ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పోలీసులు అరెస్ట్ చేసిన తర్వాత రేపు కౌంటింగ్లో ఒకవేళ మాచర్ల ఎమ్మెల్యేగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గెలిస్తే మరి చాలా సెక్షన్లు పెట్టారు, దాదాపుగా 7-8 సెక్షన్లు పెట్టారు, చాలా స్ట్రాంగ్ సెక్షన్లు పెట్టారు, నాన్ అవైలబుల్ సెక్షన్లు పెట్టారు. శిక్షలు పడే అవకాశం ఉన్న సెక్షన్లు కూడా దాదాపుగా 2 సంవత్సరాలు పైబడి శిక్షలు పడే సెక్షన్లు కూడా పెట్టడం జరిగింది. మరి ఇలాంటి పరిస్థితి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఎమ్మెల్యేకి ఒకవేళ గెలిస్తే ఎమ్మెల్యేకి అనర్హత వేటు పడే అవకాశం ఉందా అంటే ఖచ్చితంగా అవకాశం లేకపోలేదని ఎన్నికల కమిషనర్ చెప్పారు. ఏదేమైనా మాచర్ల సంఘటన అక్కడ పోలీస్ ఎస్పీలని మార్చిన తర్వాత ఇమీడియట్గా సిట్టు రంగంలో దిగింది. ఆ రంగంలో దిగిన తర్వాత ఎవరైతే విధ్వంసానికి పాల్పడ్డారో వాళ్ళ మీద పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వారి అనుచర గణం మీద కూడా కేసులు నమోదు చేశారు. వారి కోసం గాలింపు చర్యలు చేపట్టారు. ఇవాళ కానీ రేపు కానీ అరెస్ట్ చేయడం ఖాయం, జైలుకి పంపించడం ఖాయం అన్నారు. ఒకవేళ పిన్నెల్లి గెలిస్తే అతని ఎమ్మెల్యే అనర్హత వేటు వేయడానికి కూడా సెక్షన్లు ఏ ఏ సెక్షన్లు ఉన్నాయి ఏమేంటి అనేది శిక్ష పడిన తర్వాత మరి న్యాయస్థానాలు నిర్ధారిస్తాయి కాబట్టి దాన్ని బట్టి నిర్ణయం తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే అన్ని వెబ్కాస్టింగ్ సెంటర్లో కూడా చాలా సిస్టమేటిక్గా సీసీ కెమెరాలు అన్నీ కూడా ఏర్పాటు చేశారని చెప్పారు. అదేవిధంగా ప్రస్తుతం రేపు జరిగే కౌంటింగ్ జూన్ 4వ తారీఖు జరిగే కౌంటింగ్లో 360 ప్రాంతాల్లో సమస్యాత్మక అతి సమస్యాత్మక ప్రాంతాలుగా గుర్తించారు. మరి ఆ ప్రాంతాలు ఎక్కడ కూడా రీకౌంటింగ్ ఆటంకం లేకుండా, లేకపోతే రీకౌంటింగ్ అడ్డుకోవాలని, లేకపోతే రీకౌంటింగ్కి ఇబ్బంది కలిగించే విధంగా రాజకీయ పార్టీలు ప్రవర్తించకుండా ఉండడానికి అలాంటి ప్రాంతాల్లో దరిదాపుగా కేంద్రం నుంచి వచ్చిన 20 కంపెనీల సిఆర్పిఎఫ్ దళాలు రంగంలో దిగాయి. అన్ని జిల్లాలకి ఆల్రెడీ ఇప్పటికే వాళ్ళందరినీ పంపించడం జరిగింది. 360 రాష్ట్ర వ్యాప్తంగా 360 సమస్యాత్మక ప్రాంతాల్లో కౌంటింగ్ దగ్గర ఎలాంటి అలజడి లేకుండా ఉండటానికి ఇప్పటికే పోలీసు బలగాల్ని వాళ్ళని కేంద్రం నుంచి పిలిపించారు. మరి ఈ ఎక్కడికి పోలింగ్ కేంద్రాల ఎక్కడైతే కౌంటింగ్ ఉందో అక్కడికి పంపించే ఏర్పాటు జరుగుతుంది.
కాబట్టి ఇప్పుడు పోలింగ్ రోజున ఎక్కడెక్కడైతే రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన కొన్ని ఘటనలు, 7-8 ఘటనలు ఉన్నాయన్నారు. ఆ ఘటనలో ఎవరైతే బాధ్యులున్నారో వాళ్ళని ఇమీడియట్గా అరెస్ట్ చేస్తాం, ఎన్నికల కమిషన్ ఆదేశం మేరకు అరెస్ట్ చేయడం జరుగుతుంది. తదుపరి చర్యలు ఏంటనేది మన కేంద్ర ఎన్నికల సంఘానికి సమగ్రమైన సమాచారం ఇస్తామని చెప్పి ఏపీ ఎన్నికల కమిషనర్ చెప్పాడు. మరి A1 ముద్దాయిగా వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిపై కేసు నమోదు చేశారు. అరెస్ట్కి మరి ఇవాళ మ్యాక్సిమం ఇవాళ రేపట్లో పిన్నెల్లి రామకృష్ణ అరెస్ట్ చేయడం ఖాయం, మరి జైలుకి వెళ్ళడం ఖాయం అనేది స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి ఎక్కడైనా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రాజకీయ పార్టీలు పోలింగ్ జరిగినా లేదంటే పోలింగ్ అయిపోయింది కాబట్టి కౌంటింగ్లో చాలా జాగ్రత్తగా ఎవరికి ఇబ్బంది లేకుండా విధ్వంసానికి అవకాశం లేకుండా కౌంటింగ్ ప్రశాంతంగా జరిగితే అన్ని రాజకీయ పార్టీలకి ప్రజలు, ప్రజాస్వామ్యంలో ప్రజలు ఎవరు ఓటేస్తే వాళ్ళే గెలుస్తారు. కాబట్టి ఇప్పటికే ఎలక్షన్ కమిషన్ ఆదేశాలని తూచా తప్పకుండా పాటించి కౌంటింగ్ ప్రశాంతంగా జరగడానికి చర్యలు తీసుకోవాలని చెప్పి ఏపీ ఎన్నికల కమిషనర్ అన్ని జిల్లాల పోలీసు అండ్ ఎన్నికల అధికార యంత్రాంగాన్ని ఆదేశించారు. రాజకీయ పార్టీలు కూడా సహకరించాలని చెప్పి ఎన్నికల కమిషన్ విజ్ఞప్తి చేస్తుంది.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.